పైల్స్ అనేది ఒక ఎమోషన్. ఎమోషన్ అంటే ఏంటి? నార్మల్గా ఒక నొప్పి వస్తే, ఎక్కడైనా వస్తే ఏదో ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటాం. అదే కనుక మలం దగ్గర నొప్పి వస్తే అది ఒక పెద్ద ఎమోషన్. ఎమోషన్ అంటే ఏంటి? మనం చేసుకోలేని పని, పొద్దున్నే లెగిస్తే టాయిలెట్కి వెళ్ళలేని బాధ, తర్వాత ఎక్కడైనా కూర్చోవాలంటే బాధ, మాట్లాడాలంటే బాధ, ఇవన్నీ పైల్స్ అనేది ఒక ఎమోషన్ నా ఉద్దేశం ప్రకారం. చాలామంది ఇది దేవుందలే అనుకుంటారు, దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఎన్నో రకాలు ఉంటాయి. సో అలాంటి సమస్యని ఒక చిన్నగా ట్రీట్ చేసి మన వాళ్ళు అని ట్రీట్ చేస్తే ఎలా ఉంటుందో నిదర్శనం మనోజ్. మనోజ్, నీకు పైల్స్ తోటి ఎన్నాళ్ళుగా ఇబ్బంది పడుతున్నావు?
Yes sir. పైల్స్ అంటే నాకు లాస్ట్ టైం పైల్స్ ఎప్పుడు నాకు తెలుసు సార్.
నేను తీస్తాను.
బట్ రీసెంట్లీ నాకు పెయిన్ వచ్చేసింది సడన్గా. మిమ్మల్ని కలిసిన తర్వాత సిగ్మోస్కోపిక్ చేశారు నాకు. హెమరాయిడ్స్ అండ్ ఫిషర్స్ ఉందని చెప్పారు.
అదే ఫిషర్ అనేది చాలా పెద్దగా ఉంది, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, నీకు కూడా తెలియకపోవచ్చు. మేము చేసే పద్ధతిలో ఇది ఇక్కడ చూసామనుకో, ఇదంతా చర్మం అంతా చీలికిపోయి ఉన్నది కింద. అది దాన్ని ట్రీట్మెంట్ నువ్వు లేటెస్ట్ పద్ధతిలో తీసుకున్నావు. నీ రికవరీ ఎలా ఉంది? ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది లండన్ గ్యాస్ట్రో కేర్లో?
అంటే పైల్స్ ట్రీట్మెంట్ చేసినట్టే లేదు సార్. అసలు మామూలుగా అయితే మా మదర్ కూడా చేయించుకున్నారు. బట్ ఇక్కడ కాదు సార్, కొంచెం బయట బయట చేయించాము.
ఇక్కడ ఇక్కడ చేయించారా బయట? ఓకే.
బట్ టూ మంత్స్ ఇబ్బంది పడ్డారన్నమాట. నేను కూడా అట్లా అవుతుంది ఏమో అనుకున్నాను, కానీ ఇక్కడ ఆపరేషన్ చేసినట్టే లేదు నాకు, అసలు నొప్పి అనేది లేదు అసలు.
ఎప్పుడు నుంచి బ్యాక్ టు నార్మల్ లైఫ్కి వచ్చావు?
Within one day.
One day back to normal, pain లేదు, ఏమీ లేదు.
Yes, pain nothing, no pain.
So మీరు ఇంకోటి కూడా చెప్పారు, మీ దగ్గరికి వస్తే వన్ టైం సొల్యూషన్ అనేది చెప్తున్నారు.
Yes.
అంటే మీకు ఎందుకు అలా అనిపిస్తుంది?
అంటే ఫస్ట్ లండన్ గ్యాస్ట్రోకి మా బ్రదర్ వచ్చారు సార్. ఆ తర్వాత మమ్మల్ని చెప్పారు. మా బ్రదర్కి గ్యాస్లో కొంచెం జస్ట్ పేగురిసినట్టు ఏదో ఉంటుంది. ఒకసారి మిమ్మల్ని రీచ్ అయినప్పుడు వన్ వీక్లో మాకు సొల్యూషన్ వచ్చేసి క్యూర్ అయింది. ఇప్పుడు two years అయింది.
That's many years ago, two years.
Yeah yeah up to now two years completed. My brother does not anything feel.
Any pain problems? Okay. తర్వాత మీ మదర్ కూడా వచ్చారు ఇక్కడికి, మదర్ కూడా సెట్ అయిపోయింది.
మా మదర్ వచ్చారు. మదర్కి కూడా సెట్ అయింది. ఓన్లీ వన్స్ కన్సల్ట్ అయ్యాము. With only five five days tablets ఇచ్చారు. With in five days solution అయ్యింది అనమాట.
Okay, so one stop solution. And the దీని అంతా ఎందుకు అనుకుంటున్నావు? నేను చేసే డయాగ్నోసిస్ వల్ల ప్రిసైజ్గా మీకు చూపించి, ఎవిడెన్సెస్ చూపించి, and also the equipment మా దగ్గర ఉన్న దానివల్ల అంటావా?
Yes ఎస్ సార్. ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని మీరు కళ్ళు కట్టులో జస్ట్ మామూలు స్క్రీన్లో చూపిస్తున్నారు. Are using good technologies, equipments.
Okay, thank you. So నేను ఎందుకు అంటున్నానంటే పైల్స్ అనేది ఒక ఎమోషన్ అని ఎందుకంటున్నా అంటే, ఈయనే చెప్పాడు దానికి ట్రీట్మెంట్ చాలా చోట్ల దొరుకుతూ ఉంటాయి, చాలామంది చాలా రకాలు తీసుకుంటూ ఉంటారు. చేయించుకున్న తర్వాత నా పరిస్థితి ఎలా ఉంటుంది అనేది పెద్ద ప్రాబ్లం అందరికీ. సో దాని నుంచి మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి ఫాస్ట్ రికవరీకి, లాంగ్ టర్మ్ రిజల్ట్స్కి మేము చేయదలసిందే లండన్ గ్యాస్ట్రో కేర్. ఇది నా గొప్పతనం కాదు, మా టీం గొప్పతనం. Thank you very much.